Hi friends, welcome to my channel. ఈరోజు మనము చుక్కకూర తోటకూర రెండు కలిపి దాన్ని కర్రీలాగా చేస్తున్నాను. ఒకసారి చూడండి, చాలా టేస్టీగా ఉండిద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరు చక్కగా తింటారు. ముందుగా ఒక కట్ట తోటకూరను ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. రెండు శుభ్రంగా వాష్ చేసుకొని అలా చిన్నగా కట్ చేసుకున్నాను. అందులోకి ఒక 3 టమోటాలు, 3 పచ్చిమిర్చి క్వాంటిటీ తీసుకుంటున్నాను. తీసుకొని అవి కుక్కర్లో వేసేస్తున్నానండి. తోటకూర వేసి తర్వాత పాలకూర అవన్నీ మొత్తం అందులోకి కుక్కర్లోకి వేసేస్తున్నాను. కుక్కర్లో అయితే కొంచెం త్వరగా ఉడికిద్దని, మామూలుగా ప్యానం పెట్టుకొని అందులో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే కొంచెం ఫాస్ట్గా అవుతుందని అందులో వేస్తున్నాను. ఈ ఈ ఈ తోటకూర మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద సైజు కట్టలే తీసుకున్నానండి. ఒక కట్ట అది, ఒక కట్ట ఇది తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి టమోటా, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నా. అందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కూడా, వేసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది, అది మీ ఇష్టం. ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకున్నా. చిటికెడు పసుపు, మీకు రుచికి తగ్గట్టు కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని కారం కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, లేకపోతే కొంచెం చింతపండు పులుపు కోసం కొంచెం చింతపండు వేసుకొని ఇంకా అదన్నీ కొద్దిగా కొంచెం వాటర్, ఆల్రెడీ అందులో ఆకుకూరలో కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ అవసరం లేదు. కొంచెం పోసాను వాటర్. పోసి ఇంకా గ్యాస్ స్టవ్ మీద పెట్టుకొని ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఒక 3-4 వచ్చేస్తే సరిపోతాయి. ఆ 3-4 వచ్చేసరికి బాగా ఉడికిపోయి ఉండిద్ది. తర్వాత మనం 3-4 వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని అది బాగా మెత్తగా పప్పు గుత్తితో వెనుపుకోవాలి. చూపిస్తున్న విధంగా మెత్తగా అవన్నీ మెత్తగా పప్పు గుత్తితో వెనుపుకోవాలి. వెనుపుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులోకి మనము పోపు దినుసులు ఆయిల్ వేసి అందులోకి ఒకటి లేదా 2 ఎండుమిర్చి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 లేదా 2 ఎండుమిర్చీలు మనం యాడ్ చేసుకోవాలి. అది కారం మీ రుచి టేస్ట్కి తగ్గట్టు. తర్వాత తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకోవాలి.
అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంతమంది ఉల్లిపాయ కూడా వేసుకుంటారు ఇందులో కూడా, అది మీ ఆప్షన్, నేను వేయట్లేదు. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి అవి వేగిన తర్వాత ఇంకా ఆ పప్పు అనేది ఇందులో వేసేసుకోవడమే. అంతేనండి. చాలా అంటే చాలా సింపుల్, అసలు చాలా టేస్టీగా ఉండిద్ది. అసలు ఆకుకూరలు అంటే హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది. ఇంకేంతేనండి తోటకూర చుక్కకూర ఫ్రై కర్రీ. పప్పులో అయినా పెట్టుకొని వండుకోవచ్చు, ఫ్రై అయినా చేసుకోవచ్చు, ఇలా పులుసుగా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. Thank you friends, keep watching.